హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బంగాళదుంపలతో బాల్స్ అయితే చేసి చూపిస్తానండి. క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీ టేస్టీగా, సూపర్గా ఉంటాయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఒక 200 గ్రామ్స్ వరకు బంగాళదుంపలను తీసుకొని బాయిల్ చేసి ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకుందామండి. చూడండి, స్పూన్తో ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ని అయితే వేసేసుకుందాము. అలాగే కారంని మనం తినేదాన్ని బట్టి, పిల్లలు పెద్దవాళ్ళు తింటారు కాబట్టి కారం చూసి వేసుకుందామండి, కొలతేమీ లేదు. అలాగే కార్న్ఫ్లోర్ అండి, 3 స్పూన్ల వరకు వేసుకుందాము. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుందామండి. బాగా కలిసేలాగా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందాము. చూడండి, ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకుందాము. ఆయిల్ అంతా ఈ మిశ్రమంలో కలిస్తే అంత బాగా వస్తాయండి పొటాటో బాల్స్, బంగాళదుంప బాల్స్ అండి. చూడండి, ఇలాగ మెత్తగా ఇలా రావాలండి. ఇప్పుడు మనము చిన్న చిన్న బాల్స్ని అయితే చేసుకుందామండి. పెద్దవి కాకుండా కొంచెం కొంచెం పిండి ముద్దని తీసుకొని చిన్న చిన్న బాల్స్ని అయితే చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. స్నాక్స్ లాగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కచ్చిప్ వేసుకొని తినవచ్చండి. టమాటా సాస్ కానీ వేసుకొని తినవచ్చు. ఈ సైజులో అయితే అన్నిటినీ చేసేసుకుందామండి. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఇలాగైతే అన్నీ ఉండలు చేసేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఈ పొటాటో బాల్స్ అయితే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ఇలాగ అన్నీ చేసేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు మనకి చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చండి. నేనైతే అన్నీ ఒకే షేప్లో చేస్తున్నాను. ఈ పొటాటో బాల్స్, బంగాళదుంప బాల్స్ అండి. చూడండి, అన్నీ అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, ఈ సైజులో ఉంటే బాగుంటాయండి. అన్నీ క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీ టేస్టీగా ఉంటాయండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని ఈ బాల్స్ని అన్నిటినీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ అస్సలు లాగదండి, మనం ఆయిల్ ఎంత వేస్తే అంతే ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటాయండి ఈ బాల్స్ అయితే. స్కూల్ నుండి రాగానే పిల్లలు స్నాక్స్ లాగా మనము టమాటా సాస్తో మన పిల్లలకు పెట్టవచ్చండి. షాప్ నుండి మనం తీసుకో రాకుండా ఇంట్లోనే మనము చేస్తే మనం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. మనం చేసి మన పిల్లలకు పెట్టామని మనమే చేసుకోవచ్చండి ఇంట్లో.
చూడండి, లైట్గా కలర్ మారుతున్నాయి కదండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకుందామండి. స్లోగా స్టవ్ ఉంచి చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. చూడండి, ఇప్పుడైతే మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఇలా రెడీ అయిపోయాయి కదండి. ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఆయిల్ అస్సలు లాగదండి, మనం ఆయిల్ అయితే ఎంత వేసామో అంతే ఉంటుంది. సూపర్ టేస్ట్గా ఉంటాయండి బంగాళదుంప బాల్స్. మీరు కూడా ట్రై చేయండి మా వీడియో చివరి వరకు చూసి. ఇంకా మిగతావన్నీ అవి కూడా బాల్స్ని వేపేసుకుందామండి, ఫ్రై చేసేసుకుందాము. బంగాళదుంప బాల్స్ అండి ఇవి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటాయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా ఇంట్లో తింటారండి మనం చేసి పెడితే. ఇలాగా మా వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. చూడండి, ఇలాగా ఎంత రౌండ్ షేప్లో ఉన్నాయో, మెత్తగా దూదిలా ఉంటాయండి ఈ బాల్స్ అయితే. కొలతలేమీ లేవండి, మనం చూసి ఉజ్జాయింపుగా వేసుకోవచ్చండి. చూడండి, దూదిలాగా ఎంత మెత్తగా ఉన్నాయో బంగాళదుంప బాల్స్. మీరు కూడా ట్రై చేయండి. ఈ బంగాళదుంప బాల్స్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో చివరి వరకు చూసినందుకు thank you అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ చూస్తూనే ఉండండి.